మిథున రాశి ఈ మిథున రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ములుగుడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాస ఫలితాలు చెబుతున్నాను మిథున రాశి వారి యొక్క జాతకం పుంజుకుంటోంది మరి సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రుడు అష్టమ స్థితికి సంచారము ఆ తర్వాత కుజుడు మరి మకర కుంభ రాశి ప్రవేశాలు బుధుడు ముఖ్యంగా మకర కుంభరాశి ప్రవేశాలు ఇవన్నీ కూడా బాగున్నాయి ఆ తర్వాత ఈ యొక్క శుక్రుడి పరిస్థితి వలన మీకు స్త్రీలతో విభేదాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మీరు నివారించుకోవాలి ఇంకా ఉధృతం అవుతాయి ఈ మిథున రాశిలో ఇప్పటికే మీకు మీ చుట్టాల వల్ల అవనే మీ స్నేహితుల వల్ల అవినీతి ఎవరో ఒక స్త్రీ వల్ల మీకు మనశ్శాంతి అనేటటువంటిది లోపించడం జరిగింది అది మీకు ఖచ్చితంగా ఇంకా ఉద్ధృతం అవడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే వృత్తి ఎకనామిక్ ఫ్రంట్లో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మీకు చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి అలాగే చక్కగా మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి మీకు కోరుకున్న చోట్ల రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే చక్కగా మీకు ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ప్రైవేట్ ఉద్యోగస్తులకి జీతాలు అవకాశాలు ఉన్నాయి యాజమాన్యాలు గుర్తిస్తాయి అండ్ ఎవరైతే మిథున రాశి స్త్రీలు ఉన్నారో వీళ్ళంతా కూడా ఊర్లు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి మరి పుట్టింటి వారికి కాస్త సంతోషాన్ని ఊరటని తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి మరి స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఈ నెలలో అవకాశాలు ఉన్నాయి మరి ఇలా ఈ రకంగా మనము ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఈ బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు బాగుంది అయితే ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఏమిటండి అని అంటే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కీర్తి ప్రతిష్ట వస్తాయి అలాగే ఈ ఇనుప బిజినెస్లు మరి అష్టమంలో భా భాగ్యములో మనకి శని ఉన్నాడు ఈ శని యొక్క బలం వలన ఇనుము ఇనుము వ్యాపారాలు వెల్డింగు ఇలాంటి బిజినెస్లు స్టార్ట్ చేసే వాళ్ళంతా కూడా లబ్ధి పొందుతారు మరి ఈ రాజ్య స్థితిగతుడైనటువంటి రాహు యొక్క ప్రభావం వలన ఉద్యోగంలో మీకు గొడవలు రావడానికి అవకాశాలు ఉన్నాయి ఎంతవరకు ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడం అనేటటువంటివి జరిగినాయి అలాగే ఈ ప్రమోషన్స్లో చక్కగా మీకు సంతృప్తి అనేటటువంటిది ఇంకా ఉండదన్నమాట కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళకి లాభములో ఉన్నటువంటి గురుడు అన్ని లాభాలని తీసుకొచ్చి ఫారాలు రైతులు తర్వాత ఈ యొక్క పాడి పంటలు ఇవన్నీ కూడా బాగా ఉండడం జరుగుతుంది అర్ధాశ్రమ కేతు వల్ల మరి చాలా టెన్షన్ ఎవరో ఒకళ్ళ ద్వారా టెన్షన్ అనేటటువంటిది అనుభవించడం జరుగుతుంది అండ్ మనము వేరే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి అండి అని అనుకునేటటువంటి ఇది మంచి అవకాశం మీరు వెళ్ళొచ్చు అలాగే ఈ యొక్క అర్ధాశ్రమ కేతు వల్ల మీ టెన్షన్ అనేటటువంటి దానివల్ల తప్పుడు స్టెప్స్ మీరు వేయడం జరుగుతుంది మీ మిథున రాశి వాళ్ళు చక్కగా ట్రాన్స్పరెంట్ గా ఉన్నట్లయితే ఓపెన్గా ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ శుభ ఫలితాలు మీరు పొందడానికి అవకాశాలు ఉంటాయి ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ ఆ తర్వాత పోస్టల్ డిపార్ట్మెంట్ రైల్వేస్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి జుడిషియరీలో ఆన్రబుల్ జడ్జెస్కి హైర్ కోర్ట్స్కి వెళ్ళడానికి ఉంటాయి అలాగే కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఓరట కలగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ విధంగా మిథున రాశి వాళ్ళకి అనగా సర్వతోముఖా అభివృద్ధిగా ఉంది రెమిడీస్ దగ్గరికి వచ్చేసరికి మిథున రాశి వారికి మనకి నాలుగవ ఇంట ఉన్నటువంటి కేతువుని శాంతపరచడానికి ప్యాసిఫై చేయడానికి కేతు జపం చదవండి కేతు స్తోత్రాలు చదవండి కేతుకు కేతువుకి కిలోంప ఉలవల్ని తర్వాత చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి సోమవారం నాడు ఈ విధంగా కేతువుకి చేయడం ద్వారా మనము ఆ ఎద్దులకి మేత పెట్టండి ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఈ నెల అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే గరిక గడ్డితో మీరు వినాయకుడికి పూజ చేసి లడ్డూల మీదన పెట్టి పేదవాళ్ళందరికీ కూడా లడ్డూలు బూందూలు పంచిపెట్టండి ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు